Hi friends, welcome to my channel Venky Views. అయితే నిన్నే ఒక ఆర్టికల్ అయితే చదవడం జరిగిందండి, మూవీస్కి సంబంధించి. thandel సినిమాకి సంబంధించి పైరసీ బయటికి రావడం జరిగింది. అయితే ఒక మంచి క్వాలిటీ ప్రింట్ తోటి అయితే బయటికి రావడం జరిగిందని చెప్పేసి, అయితే దానికి సంబంధించి ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్న ఆ సైట్ మీద కానీ మేము లీగల్గా యాక్షన్ తీసుకుంటాం, డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళ మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం అని చెప్పేసి చదవడం జరిగింది. అయితే ఇది కేవలం thandel సినిమాకే వచ్చిందా అని అంటే, గతంలో ఈ మధ్యకాలంలో రిలీజ్ అయినటువంటి గేమ్ చేంజర్కి ఇదే సమస్య. ప్రతి సినిమాకి ఇది అదే అని కాదు, వాళ్ళు పైరసీ చేసేటటువంటి థియేటర్ని బట్టో లేకపోతే కెమెరాని బట్టో క్వాలిటీ వైజ్గా మంచి క్వాలిటీ అయితే వీళ్ళు మధ్యాహ్నం ఫస్ట్ షో అవ్వకుండా, మార్నింగ్ షో అవ్వకుండానే మధ్యాహ్నం షోకి క్లియర్గా మంచి ప్రింట్ అయితే వచ్చేస్తుంది, విత్ వాయిస్ వస్తుంది. ఇప్పుడు ఇదివరకు పక్క పక్కన గోల కేకలు ఇవన్నీ ఉండే, అదేం లేదు, మంచి ప్రింట్లు అయితే వీళ్ళు పైరసీకి సంబంధించి తీసుకొచ్చేస్తున్నారు. అయితే వీటికి సంబంధించి నిర్మాతలకు కానీ డిస్ట్రిబ్యూటర్లకు కానీ వీళ్ళు ఎవరికి తెలియదా, లేదా తెలిసే వీళ్ళు నాటకాలు ఆడుతున్నారా, వాళ్ళ దగ్గర కూడా ఎంతో కొంత అమౌంట్ని అయితే వీళ్ళు తీసుకుంటున్నారా అని అయితే ప్రేక్షకుల్లో అయితే ఉంది. ఎందుకంటే ఇది ఈ రోజు నుంచి వచ్చింది కాదు, గతంలో పైరసీ సీడీలని అవని ఇవని డైరెక్ట్గా కెమెరా పెట్టో లేదా ఫోన్ పెట్టో తీసేవారు ఒకప్పుడు. కాకపోతే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు హెచ్డి కెమెరాస్ ఇటువంటి వాడుతున్నారు, అలాగే తీస్తున్నారు. సో movierulz అనేటువంటి ఒక వెబ్సైటు, అలాగైతే వెబ్ సిరీస్లు ఇటువంటి ఓటీటీలో రిలీజ్ అయినటువంటి ఇమ్మీడియట్గా రిలీజ్ అయినటువంటి సినిమాలకు సంబంధించి బప్పము, అలాగే ibomma, ఇటువంటి అందరికీ తెలిసినవే ఇవి. ప్రతి ఒక్కరికి సినిమా అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాడికో లేకపోతే టైంపాస్కి ఏదో సినిమా చూద్దాం అనుకునేవాడికో వాళ్ళు గూగుల్లో సెర్చ్ చేసేసరికి ఆటోమేటిక్గా అవన్నీ రావడం జరుగుతుంది. ఆ వెబ్సైట్ని మనం పలానా పేరని చెప్పేసి తెలియాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే మేజర్గా వచ్చేసి ఈ movierulz అనో లేకపోతే తమిళ్ రాకర్స్ అనో ఇలా ఒకటి రెండు ఉన్నాయి అంతే. ఎక్కువగా మేజర్గా దీన్ని ప్రమోట్ చేసేటటువంటి పైరసీని ప్రమోట్ చేసి జనాలకి చూపించేటటువంటి వెబ్సైట్లు మూడో నాలుగో ఉన్నాయి. దీన్ని అరికట్టడం సినిమా వాళ్ళ వల్ల కాదా? ఇది కేవలం తెలుగు సినిమాకే అని అంటే తెలుగు సినిమా కాదు, అన్ని లాంగ్వేజెస్ ఆఫ్ మూవీస్ కూడా ఇవే వెబ్సైట్స్లో అవైలబుల్గా ఉంటున్నాయి. అక్కడ లాంగ్వేజ్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మెజారిటీగా ఉన్నటువంటి తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ ఈ వీటికి సంబంధించినటువంటి ప్రతి ఓటీటీ కంటెంట్ కానీ, మూవీలో రిలీజ్ అయినటువంటిది కానీ, వచ్చినటువంటి రిలీజ్ అది ఓటీటీలో అయినా థియేటర్లో అయినా వచ్చిన 3-4 గంటలకే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటున్నాయి లింక్స్. సో దీని గురించి సినిమా వాళ్ళు మీరు డౌన్లోడ్ చేస్తే మీ మీద కేసు వేస్తాం, లేకపోతే దీన్ని చూస్తే అంటే మీరు ముందు దాన్ని ఆపండి స్వామి, మీ వల్ల కాదా? టిక్ టాక్ అనే ఒక యాప్ని కరోనాలోనో లేకపోతే చైనా వాళ్ళదనో ఆఫ్ చేశారు. టిక్ టాక్ వల్ల ఎవరికి ప్రమాదం లేదు. టిక్ టాక్ వల్ల చాలామంది ఆర్టిస్టులు బయటకు వచ్చారు, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు మీరు జనాల మీద టికెట్ల రేట్లు రుద్ది మాకు సినిమాకి ఇంత బడ్జెట్ పెట్టాం, మాకు రావట్లేదు, ఈ పైరసీ వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎంత తీసుకుంటున్నారని అయితే ప్రేక్షకులు అడుగుతున్నారు. కాబట్టి దీనికి కూడా మీరు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినటువంటి వెబ్సైట్లే, అవన్నీ తెలియని కాదు. మీరు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్తారో, అటు రాయ్ దగ్గరికి వెళ్తారో, ఎక్కడికి వెళ్తారో దీన్ని అరికట్టలేరా మీరు? మీకు ఆ మాత్రం తెలీదా? ఒక్కొక్కళ్ళు సినిమా యాక్టర్లు రాజ్యసభలు ఉన్నారు, పద్మభూషణ్లు ఉన్నారు, పద్మ విభూషణ్లు ఉన్నారు, వీళ్ళందరి వల్ల కాదా? ఒక సినిమాకి సంబంధించినటువంటి మీరు సేవ చేశారనే ఉద్దేశంతో కదా మీకు అందరికీ ఇటువంటి అవార్డ్స్ ఇచ్చింది. కాబట్టి ఈ రోజున సినిమా ఒక పైరసీ భూతంలో చిక్కుంది అని అన్నప్పుడు డైరెక్ట్గా మోడీ గారి దగ్గరికి వెళ్ళో, అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళో ఫ్యామిలీ ఫోటోలు తీసుకోవడం కాకుండా, సో ఇటువంటి వాటి మీద మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? మీ స్వలాభం కోసమో లేదా సొంత ఫేమ్ కోసమో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, రావడం, బాగున్నారా సార్ అనడం, ఇటువంటి ఉభయ కుశలోపరి కింద కాకుండా మామూలు ఏదో వెళ్ళామా వచ్చామా అన్నట్టుగా మాత్రమే మీరు చేస్తున్నారు. సినిమాకి నిజంగా మీరు చేసేటటువంటి సేవ ఏదైనా ఉందంటే నాకు తెలిసి ఈ పైరసీని అరికట్టాలి. థియేటర్స్కి ఎప్పుడైతే ఇవి అవి ఆటోమేటిక్గా థియేటర్స్కి వస్తారు. ప్రొడ్యూసర్స్కి మీరు వాళ్ళ దగ్గర ఏమన్నా తీసుకునో ఇంకోటో ఏమన్నా ఉందంటే మీరు లాభపడతారు, కానీ డిస్ట్రిబ్యూటర్కి ఎగ్జిబ్యూటర్కి ఇది చాలా పెద్ద లాస్ ఇది. సో దీని మీద చర్యలు అయితే తీసుకుంటారని అయితే నేను ఆశిస్తున్నాను. అందరికీ మీకు తెలిసిందే, movierulz, బప్పమ్మో, ibomma ఎవరికి తెలియదండి. ఒక్కొక్కళ్ళు పెద్ద పెద్ద నీతి కబుర్లు చెప్తారు సినిమా వాళ్ళందరూ, ప్రొడ్యూసర్లు, అసలు అంత కాదు ఇంత కాదు అని చెప్పేసి. ఈ నీతి కబుర్లన్నీ మీరు అసోసియేషన్లో పెడతారో, ఫెడరేషన్లో పెడతారో, ఛాంబర్లో పెడతారో, మీరు అరికట్టండి. అరికట్టకుండా ఉత్తుత్తు మాటలు చెప్తే జనాలు ఎవరు నమ్మేటట్లేరు. డౌన్లోడ్ చేసిన వాళ్ళ మీద కేసు పెడతారా? చూస్తారండి వాళ్ళు. ఓపెన్గా ఉన్నప్పుడు, సోర్స్ ఓపెన్గా ఉన్నప్పుడు చాలామంది చూస్తారు. అంటే నేను చూశానని చెప్పట్లా, నేను ప్రతిరోజు ప్రతి సినిమాకి, రిలీజ్ సినిమాకి వెళ్తాను. నేను 99.9% కూడా డైరెక్ట్గానే సినిమా చూస్తాను, లేదంటే ఓటీటీలో చూస్తే తప్ప పైరసీ సాధారణంగా చూసే అవకాశం ఉండదు. నిజంగా వచ్చింది thandel అనే సినిమా సూపర్ క్లారిటీ తోటి, హెచ్డి అయితే హెచ్డి క్లారిటీ అని రాస్తున్నాడు, ప్రీ హెచ్డి అయితే ప్రీ హెచ్డి అని రాసేవాడు క్లీన్గా చూపెడుతున్నారు. మనం డౌన్లోడ్ చేసుకోవచ్చా వద్దన్నది కూడా అక్కడ ఉన్నటువంటి టైటిల్లోనే అర్థమైపోతుంది మనకి. సో ఇది ఫ్రెండ్స్, సినిమా వాళ్ళకి తెలియకుండానే ఈ పైరసీ బయటకు వస్తుందా? ఒకవేళ తెలిసి వాళ్ళు కూడా పేమెంట్లు తీసుకుని పైరసీకి విచ్చలవిడిగా వదిలేస్తున్నారా దానివల్ల అనేది వాళ్ళకే తెలియాలి. నిజంగా కాదు తెలియదు అని అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి వెబ్సైట్స్ అయితే ఏవైతే మీరు వాటిపై చర్య తీసుకోవచ్చు. అది పెద్ద విషయం అయితే కాదని నేనైతే అనుకుంటున్నాను. నేను అది ఎక్కడి నుంచైనా టెలికాస్ట్ అవనివ్వండి, ఇండియాలో అయితే ఖచ్చితంగా తీయడం జరుగుతుందని అర్థమవుతుంది. లేదా ఒకవేళ ఫారెన్లో తీస్తే అది ఇంకా సులభం. దానికి సంబంధించి అది ఎక్కడ తీస్తున్నారనేది మీరు నిజంగా పట్టుకోగలిగితే మనకన్నా ఫారెన్లో ఉన్నటువంటి వేరే అవుట్ ఆఫ్ స్టేట్స్ ఉన్నటువంటి చట్టాలు ఇంకా కఠినంగా ఉంటాయి కాబట్టి అక్కడ పట్టుకోవడం చాలా ఈజీ. సో ఇది ఫ్రెండ్స్, సినిమా వాళ్ళకి తెలిసి జరుగుతుందా తెలియకుండా జరుగుతుందా, మీ ఉద్దేశం ఏంటి ఈ పైరసీ మీద అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు నా వీడియోని ఎవరైనా చూడకపోతే, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe to my channel. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.